Hello friends, welcome back to our channel Crazy Sisters. ఈరోజు మా ఇంట్లో రెసిపీ gongura Chicken Biryani. సో దానికి కావాల్సినవి ఏంటంటే gongura, onion, chilli, garam masala items, మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్, టొమాటో, పుదీనా అండ్ కొంతసేపు నానబెట్టుకున్న రైస్. ఇప్పుడు ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసి గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసి ఆనియన్, చిల్లీ వేసేసి మంచిగా కొంచెం ఫ్రై చేయాలి. సో ఫ్రై చేసిన తర్వాత సో కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసి అప్పుడు అందులో కొంచెం మంచిగా చాప్ చేసి పెట్టుకున్న గార్లిక్ వేసేస్తాము. మంచిగా పచ్చివాసన పోయినంత వరకు గార్లిక్ కూడా కొంచెం ఫ్రై చేస్తాము. చూసారు కదా, ఆనియన్స్ అయితే నీట్గా గోల్డెన్ బ్రౌనిష్ కలర్కి వచ్చేసింది. సో టొమాటోస్ యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ముందే కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులు కూడా యాడ్ చేసేస్తాను. గోంగూర ఆకులు ఒక రెండు నిమిషాలకే మొత్తం ఆకులంతా కూడా నీట్గా మగ్గిపోతుంది. చూసారు కదా, గోంగూర టూ మినిట్స్కి ఎంత నీట్గా మగ్గిపోయిందో. అసలు టొమాటో కన్నా ఫాస్ట్గా గోంగూరే నీట్గా మగ్గిపోయింది. సో ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల జీలకర్ర పొడి అన్నీ కలిపి మిక్స్ చేసి ఉన్న చికెన్ని కూడా యాడ్ చేసేసాను. మంచిగా కలిపి ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత మూత తీసి చూస్తే ఇగో ఈ కలర్లోకి ఇలా వచ్చింది. చూసారు కదా, మధ్యలో ఒకసారి ఈ మూత తీసి కలిపాను. సో ఇలా ఉంది. సో మళ్ళీ కొంతసేపు ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచితే చికెన్ ఇంకా మంచిగా ఉడుకుతుంది. సో టెన్ మినిట్స్ ఒక మూత పెట్టేసి ఉంచుతాను. సో చూసారు కదండి, టెన్ మినిట్స్ అయిపోయింది. సో చికెన్ కూడా నీట్గా ఉడికింది. సో ఇందులోకి ఇప్పుడు ముందే కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేస్తాను. సో పుదీనా, ముందే కడిగి పెట్టుకున్న పుదీనా.
వేసి నీట్గా రైస్ చికెన్ అంతా మంచిగా కలిపేసి, ఎంత రైస్ వేస్తే దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ యాడ్ చేయాలి. మా పాప వాటర్ నేనే వేసేసానని చెప్పి అలిగి బుంగమూతి పెట్టుకుంది. బిర్యానీ మసాలా ఒక టూ స్పూన్స్ గీ యాడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచుతాను. సో అయిపోయిందండి. ఇప్పుడు చూస్తే వేడి వేడిగా easy and simple gongura chicken biryani అయితే రెడీ అయిపోయింది. సో స్మెల్ అయితే సూపర్ వస్తుంది. మరి మా పాప టేస్ట్ చేసి ఈ వేడి వేడి gongura Chicken Biryani ఎలా ఉందో చెప్తుంది. మా పాపకైతే gongura Chicken Biryani చాలా నచ్చిందంటండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కింద కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe our channel.